teamindiaకు రెండు వేల ఇరవై ఐదులో మిశ్రమ ఫలితాలు అనేటివి వచ్చినాయి, ఇది మనందరికీ తెలిసిందే. ఏడాది ఆరంభంలో ఛాంపియన్స్ ట్రోఫీని సాధించిన పురుషుల జట్టు ఇంగ్లాండ్ గడ్డపై టెస్టు సిరీస్ను రెండు రెండుతో డ్రా చేసుకున్నారు. ఆ తర్వాత Asia Cup టైటిల్ని కూడా సొంతం చేసుకున్నారు. కాకపోతే నవంబర్లో సఫారీలతో జరిగిన టెస్టు సిరీస్ మాత్రం వైట్ వాష్ అయిపోయారు అన్నమాట. ఇది మన team india ఫ్యాన్స్ ఎవరికి కూడా జీర్ణించుకోలేని విషయం. అదేవిధంగా భారత క్రికెట్ ఫ్యాన్స్ ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఉన్న ఐసీసీ టైటిల్ అనేది గెలుచుకున్నది మన భారత మహిళల జట్టు. అయితే టీమ్స్ పరంగా మన teamindiaకు ఉమెన్స్ క్రికెట్లోనైనా సరే మెన్స్ క్రికెట్లోనైనా మిశ్రమ ఫలితాలు వచ్చినాయి. కాకపోతే ఈ రెండు వేల ఇరవై ఐదులో కొంతమంది బ్యాటర్లు మాత్రం కొన్ని ముఖ్యమైన మ్యాచ్లలో సూపర్ ఇన్నింగ్స్లు ఆడిరన్నమాట. ఈ ఇన్నింగ్స్ల కారణంగానే team india ఆ మ్యాచ్లో గెలవగలిగింది. అయితే అటువంటి ఇన్నింగ్స్ లేవి అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటా పోతే మహిళల వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో shafali Verma ఆడిన ఇన్నింగ్స్ ఆ మ్యాచ్కే హైలైట్గా నిలిచిందని చెప్పొచ్చు. అప్పటి వరకు టోర్నీలో ఒకే ఒక్క మ్యాచ్ ఆడిన షెఫాలి తుది పోరులో ఏ మాత్రం జంక్ అనేది లేకుండా ఆడింది. ఏడు ఫోర్లు రెండు సిక్స్ల సాయంతో డెబ్బై ఎనిమిది బంతుల్లో ఎనభై ఏడు రన్స్ అనేది చేసిందన్నమాట. మందన జమీమాలతో కలిసి మంచి పార్ట్నర్షిప్ అనేది నెలకొల్పింది. ఆ కారణంగానే షెఫాలికి player of the match award లభించింది ఫైనల్లో. అదేవిధంగా tilak varma కష్టాల్లో మన teamindiaకు ఆపద్బాంధవుడు అయిందన్నమాట. పాకిస్తాన్ తోటి జరిగిన Asia Cup final మ్యాచ్లో tilak varma అదరగొట్టిండు. నూట నలభై ఏడు పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ ఇరవై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. అటువంటి సమయంలో శాంసన్ శివం దూబే సహకారంతో ఇన్నింగ్స్ను గాడిలో పెట్టిండు tilak varma. మొత్తం మీద ఆ మ్యాచ్లో tilak varma యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు నాలుగు సిక్స్లతో అరవై తొమ్మిది రన్స్ చేసి నాట్అవుట్గా నిలిచి teamindiaను గెలిపించి Asia Cup టైటిల్ అందించిండన్నమాట. ఇక వరల్డ్ కప్ ఫైనల్లో జమీమా ఆడిన ఇన్నింగ్స్ అయితే ఎవరూ మర్చిపోలేరు. మహిళల వన్డే ప్రపంచ కప్ సెమీఫైనల్లో భారత్ మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల కొండంత లక్ష్యాన్ని ఛేదించి రికార్డు సృష్టించింది. అందుకు కారణం jemimah rodrigues. నూట ముప్పై నాలుగు బంతుల్లో పద్నాలుగు ఫోర్ల సాయంతో నూట ఇరవై ఏడు రన్స్ చేసి నాట్అవుట్గా నిలిచిందన్నమాట. తన ఈ విలువైన ఇన్నింగ్స్ తోటి ఆ మ్యాచ్లో మనం గెలవగలిగినాం. తీవ్ర ఒత్తిడిలో కూడా మంచిగా పర్ఫార్మెన్స్ చేసి జమీమా మన teamindiaను ఫైనల్ దాకా చేర్చిందన్నమాట. ఇక రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లోనే జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో మన కింగ్ చేసిన సెంచరీ. ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్ తోటి జరిగిన మ్యాచ్లో virat kohli నూట పదకొండు బంతుల్లో ఏడు ఫోర్ల సాయంతో వంద రన్స్ కొట్టి నాట్అవుట్గా నిలిచిండు. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే ప్రెషర్ మ్యాచ్. కానీ అటువంటి మ్యాచ్లో ప్రెషర్కు గురి కాకుండా మంచిగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ virat kohli ఇన్నింగ్స్ను ముందుకు నడిపించిండనమాట. ఇక లాస్ట్లో బౌండరీ కొట్టి తన సెంచరీ పూర్తి చేసుకోవడంతో పాటు మ్యాచ్ను కూడా ముగించేసిండు. ఈ మ్యాచ్లో భారత జట్టు రెండు వందల నలభై రెండు పరుగుల లక్ష్యాన్ని virat kohli యొక్క కామ్ అండ్ కంపోజ్డ్ ఇన్నింగ్స్ కారణంగా నలభై రెండు పాయింట్ మూడు ఓవర్లలో ఛేదించేసింది. ఇక శుభ్మన్ గిల్ టెస్టులలో ఫస్ట్ టైం కెప్టెన్సీ చేస్తూ ఇంగ్లాండ్లో అదరగొట్టిండు. ఇంగ్లాండ్ పర్యటనలో శుభ్మన్ గిల్ పరుగుల వరద పారించిండనమాట. ముఖ్యంగా ఎడ్జ్బాస్టన్ టెస్ట్లో తొలి ఇన్నింగ్స్లోనే డబుల్ సెంచరీ చేసిండు. మనోడు మొత్తం రెండు వందల అరవై తొమ్మిది రన్స్ అనేటివి చేసిండు అన్నమాట. ఈ కారణంగానే టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన భారత కెప్టెన్గా కూడా తన పేరిట రికార్డు అనేది సృష్టించుకున్నాడు శుభ్మన్ గిల్. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన భారత టెస్టు క్రికెట్లోని మేటి ఇన్నింగ్స్లలో ఇది కూడా ఒకటని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు అన్నమాట.
అయితే ఇదే మ్యాచ్లో రెండో ఇన్నింగ్స్లో శుభ్మన్ గిల్ నూట అరవై ఒక్క రన్స్ కూడా చేసిండు అనమాట. తోటి ఒకే టెస్ట్ మ్యాచ్లో నాలుగు వందల ముప్పై రన్స్ అనేటివి కొట్టి ఒక కెప్టెన్గా ఒక టెస్ట్ మ్యాచ్లో హైయెస్ట్ రన్స్ చేసిన సెకండ్ కెప్టెన్గా నిలిచిండు శుభ్మన్ గిల్. ఈ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన భారత క్రికెట్లోని ఇన్నింగ్స్లలో ఈ ఇన్నింగ్స్లు బెస్ట్ ఇన్నింగ్స్లో నేను అనుకుంటా ఉన్నా. మరి ఈ విషయంలో మీరు నాతోటి ఏకీభవిస్తున్నారా? లేదు అనుకుంటే వీటికన్నా ఇంకా బెస్ట్ ఇన్నింగ్స్లు ఉన్నాయా మన team india క్రికెట్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉంటే అవి ఏంటి అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.